ఆర్య సమాజం స్థాపించి వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా శనివారం నల్లగొండ జిల్లా కేంద్రంలోని స్థానిక ఆర్య సమాజ మందిరంలో శ్రీ మహర్షి దయానంద సరస్వతి ద్విశతాబ్ది జయంత్యుత్సవాలను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా విశ్వప్రసిద్ధి యోగా గురువు రామ్దేవ్ బాబా ముఖ్య అతిథిగా హాజరై దీప ప్రజ్వలన చేసి దయానంద సరస్వతి ద్విశతాబ్ది ఉత్సవాలను ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ సనాతన ధర్మంలో పయనించి శాంతికరమైన వాతావరణంలో జీవించాలని ఆయన సూచించారు. భక్తి మార్గంలో జీవించినప్పుడే ఆయుష్ ఆరోగ్యాలతో జీవిస్తారని ఆయన సూచించారు. ఆరోగ్యంగా జీవించాలంటే ప్రతి ఒక్కరూ యోగాసనాలు చేసి ఆరోగ్యాలను కాపాడుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్య సమాజ మందిరం నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
విశ్వమానవు ప్రేమను చూపండయా, విశ్వమానవు ప్రేమను చూపండయా, విశ్వమానవు ప్రేమను చూపండయా.
खींचातान बहुत है दुनिया में, माइक के साथ भी हो गई। मेरे साथ दोनों हाथ उठा कर कहो महर्षि देव दया। जीना शुरू कर दे तो अकेला व्यक्ति सारे जगत के अंधियारे को हर सकता है। वो सामर्थ्य प्रकृति और परमेश्वर ने हमें दिया। लेकिन हम लोग बहुत क्षुद्र उद्देश्यों के लिए जीवन को जीते रहते। मैंने बार बार कहा, सामान्य उद्देश्यों के लिए जीवन को जीना ये जीवन का अनादर है, तिरस्कार है। हम जरा महर्षि दयानंद की तरह अपने आप को एक विराट उद्देश्य के लिए समर्पित करें। जैसे गुरु दयानंद के पास में महर्षि दयानंद गए तो मथुरा में दरवाजा खटखटाया तो बोले कौन? तो बोले गुरुदेव यही तो जानने के लिए आया हूं। तो बोले कौन? और उन्होंने अपने आप को जाना, अपने आप को जगाया और वेद धर्म को अपने जीवन में अपनाया। और उस वेद धर्म ऋषि धर्म के इस युग के कोई सबसे बड़े उद्घोषक है तो महर्षि दयानंद सरस्वती है। उनको हम प्रणाम करने के लिए, उनके प्रति कृतज्ञता व्यक्त करने के लिए उनकी दो सौवीं जयंती पर यहां पर एकत्रित है। लेकिन केवल मात्र महर्षि दयानंद के हमने कुछ गाने गा लिए, जैसे अभी कैलाश जी भी गा रहे थे, हमारी श्रद्धा में गुरुकुल चौकपुरा की बेटियां भी गा रही थी, तो गीत तो गाने ही है। हम भी रास्ते में आ रहे थे तो भजन गुनगुना रहे थे, हमारी भी पतंजलि गुरुकुलम की बेटियां गाती रहती हैं। ऋषि दयानंद दया के सागर तुम सा योगी न कोई, ऋषि दयानंद दया के सागर तुझ सा योगी न कोई। वेदाभ्यासी हे सन्यासी, वेदाभ्यासी हे सन्यासी।
ఈరోజు మహర్షి దయానందుని యొక్క ఆశయాలను ముందుకు తీసుకువెళ్ళడానికి మనమంతా సంసిద్ధులమై కేవలం ఈ తెలుగు ప్రాంతాలే కాకుండా సంపూర్ణ భారతదేశం నుండి వచ్చినటువంటి అనేక ఆర్యబంధువులు, అనేకులైనటువంటి వ్యక్తుల యొక్క సంఘటన శక్తిని మనం దృఢపరచుకోవాలి. విశేషంగా ప్రపంచానికి ఆర్యజాతి యొక్క అంటే వైదిక ధర్మం యొక్క వేద సిద్ధాంతం యొక్క ప్రచారాన్ని చేసే దృఢ సంకల్ప బద్ధులం కావడానికి ఇంతటి ఆర్భాటాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాము. కాబట్టి మనం అత్యంత శ్రద్ధాభక్తితో ఇప్పుడు విచ్చేస్తున్నటువంటి స్వామీజీ యొక్క ప్రవచనాలను, ఆశీర్వచనాన్ని మనం తీసుకుంటాము. ముందుగా వారి ఇక్కడికి రాగానే బ్రహ్మచారుల ద్వారా వారికి స్వాగతము. యజ్ఞశాలలో వారు వారి యొక్క ఆహుతులను ఇస్తారు. ఆ తర్వాత ఇక్కడికి విచ్చేసి మనందరినీ కూడా స్వామీజీ ఆశీర్వదిస్తారు. అంతకంటే పూర్వము వేదిక పైన ఉన్నటువంటి స్వామీజీలు, విద్వాంసులు, పండితులు వారందరి యొక్క ఆశీర్వచనాలను కూడా మనం స్వీకరిస్తుంటాము.